Hi friends, welcome to Khan properties. ఈరోజు మీకు ఆర్టీసీ దగ్గర నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో, సిటీకి నాలుగు కిలోమీటర్లు ప్లస్ ఆర్టీసీకి నాలుగు కిలోమీటర్ దూరంలో, ఓకేనా, ఒక మంచి ఒక గేటెడ్ విల్లాని తీసుకొచ్చాం. ఓకేనా, గేటెడ్ విల్లా. ఈ విల్లా ట్రిపుల్ బెడ్రూమ్ విల్లా. ఇంకోటి ఇక్కడ జడ్జిలు, మినిస్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్స్ ఇక్కడ నివసించే ప్రాంతం అనమాట. ఈ ప్రాంతంలో ఒక పెద్ద విల్లా తీసుకోవచ్చు, అది కూడా నార్త్ ఈస్ట్ విల్లా. చూపిస్తా చూడండి.
ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా. ఇది నలభై ఐదు అంకణాల స్థలంలో కట్టారు. ఇది నార్త్ ఈస్ట్, అందులో మెయిన్ రోడ్కి ఫస్ట్ విల్లా అనమాట. చాలా విల్లాస్ ఉన్నాయి ఇక్కడ, కానీ ఇది ఫస్ట్ విల్లా అండి. ఎవరైనా సీరియస్గా కొనాలంటే మాత్రం మంచి జాక్పాట్ ప్రాపర్టీ ఇది. ఎవరైనా హైఫైస్ వాళ్ళు ఉంటారు కదా, విల్లాస్ కొనాలి అనే మెంటాలిటీ ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇది మంచి జాక్పాట్ ఆఫర్.
ఫుల్ సెక్యూరిటీ జోన్లో ఉండే ప్రాపర్టీ ఇది. ఫుల్ సెక్యూరిటీ జోన్, మొత్తం సీసీ కెమెరాలతో ఒక సెక్యూరిటీ ప్లస్ హై లెవెల్లో ఉన్న హై టెన్షన్స్ వైర్స్ అన్నీ ఉంటాయి సెక్యూరిటీలో. ఓకేనా, ఎవరు ఎవరు కూడా ఎవరి వల్ల కూడా రా ఇక్కడ బయట వాళ్ళు ప్రవేశించే అవకాశమే లేదండి.
ఇక్కడంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, సీసీటీవీ కెమెరాలు, అన్ని దగ్గర కెమెరాలు ఉన్నాయి. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, సీసీటీవీ కెమెరాలు, సెంట్రల్ lighting,
ప్లస్ మీకు జిమ్, క్లబ్, ఎక్సెట్రా etcetera ప్రతివి ఉన్నాయన్నమాట ఈ కమ్యూనిటీలో.
దీంట్లో జిమ్, క్లబ్ హౌస్ అన్ని అన్నీ కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో స్పెషాలిటీ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఏమేమైతే ఉంటాయో అన్నీ కూడా దీంట్లో ఇచ్చారు. విల్లా అయితే ఒక రేంజ్లో ఉందండి. కార్ పార్కింగ్ కూడా చూడండి, మీరు పెద్ద కార్ ఒకటి పెట్టుకోవచ్చు దీంట్లో. ప్లస్ ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి మీరు పక్కన కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి విల్లా మొత్తం మా వాడు లోపల చూపిస్తాడు, చూడండి, చూపించు.
లోపల మా Hi friends, welcome to Khan Properties. ఇది వచ్చేసరికి హాల్ అండి, చాలా స్పేషియస్ అనమాట. స్ట్రైట్గా వెళ్తే మనకి బెడ్రూమ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది బెడ్రూము, చాలా పెద్దదండి ఈ బెడ్రూము. చూస్తే చూడండి, ఇది బాత్రూమ్ అండి, చాలా అంటే చాలా పెద్దది ఇది బాత్రూమ్ కూడా, చాలా స్పేషియస్. మెట్లు చూడండి, చాలా క్వాలిటీతో వేసినవండి ఈ మెట్లు.
ఒకవేళ రోడ్డు మీద భయపడ్డారు అనుకో, వాడు ఏం చేస్తాడు? ఆ పిచ్చి పడవ.